Hi friends, welcome to my channel story book by Aradhya. మనసులు కలవని పెళ్లి పార్ట్ 18. నువ్వెప్పటికీ ఆరుష్ ప్లేస్లోకి రాలేవు అని ధ్రువని తిట్టి సరయు ఏడుస్తూ లోపలికి వెళ్తూ ఉంటే అలానే బ్లాంక్గా చూస్తూ ఉన్నాడు ధ్రువ. తను చెప్పిన మాటలేవి తనకు తెలియని మాటలు కాదు, కొత్త మాటలు కాదు. అయినా ఎందుకో తను చెప్తుంటే బాధగా అనిపించింది ధ్రువకు. వెళ్తున్న సరయును చూసి పక్కకు చూస్తే ధ్రువ కళ్ళల్లో నీళ్లు కనిపించేసరికి పద్మగారికి సుధీర్ గారికి బాధతో పాటు సరయు మీద కోపం వచ్చింది. పద్మగారు ఫాస్ట్గా లోపలికి వెళ్ళి సరయు అని గట్టిగా అన్నారు. అప్పుడు తేరుకొని సుధీర్ గారు కూడా పద్మగారి వెనుక రూమ్లోకి వెళ్ళారు. ధ్రువ మాత్రం ఆ రూమ్ డోర్ దగ్గరే నిలబడి చూస్తూ ఉన్నాడు. డోర్ ఓపెన్ చేసే ఉంది. లోపలికి వెళ్ళడానికి ఎందుకో ఒక్క నిమిషం ఆలోచిస్తూ అక్కడే ఉన్నాడు. ఇక లోపలికి వెళ్ళిన పద్మగారు సరయు నాపి, నీకు పిచ్చేమైనా పట్టిందా? ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు? అసలు తనను రమ్మని కానీ రావద్దని కానీ బాధ పెట్టే హక్కు నీకెవరిచ్చారు? ఏ అధికారం ఉందని తనను శాసిస్తున్నావు నువ్వు? తను నీ కింద పనిచేసేవాడు కాదు, నువ్వు పెట్టినది తినేవాడు కాదు. తను ఇప్పుడు కూడా హాస్పిటల్కి వెళ్ళి నీకోసం వచ్చాడు. తన పేషెంట్స్, ప్రాక్టీస్, తన కెరియర్ అన్నీ వదిలేసుకొని నీ చుట్టూ తిరుగుతున్నాడు. కన్నా దూరమై నువ్వెక్కడ ఏమైపోతావో, పిచ్చిదానివి అయిపోతావేమోనని అనుక్షణం కాచుకుని తిరుగుతున్నాడు. అదేనా అతను చేసిన తప్పు? నువ్వంటే ఇష్టమున్నా ఏ రోజైనా నిన్ను కానీ ఆరుష్ను కానీ ఇబ్బంది పెట్టాడా? కనీసం మనకి ఈ విషయం తెలుసా? ఇన్ని సంవత్సరాల్లో తెలుసా? కనీసం ఒక్కసారైనా అలా ప్రవర్తించాడా? లోపల ఎంత బాధ ఉన్నా మీ ఇద్దరు ఎప్పుడూ హ్యాపీగా ఉండాలని కోరుకున్నాడు కదా. అంతెందుకు, ఆరుష్ని మొన్నటి వరకు బ్రతిమాలాడు కదా నిన్ను వదిలేయొద్దని. ఏ నీకు అవన్నీ కనిపించట్లేదా? ఎవరుంటారు అలాగా? ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకునే అవకాశం వచ్చినా వద్దు అని చెప్పేవాళ్ళు. కన్నా దూరంగా ఉన్నా నువ్వు ఒంటరిగా ఎక్కడ చచ్చిపోతావో అని చెప్పి మాతో పాటు తను కూడా ఎన్ని రోజులు మేలుకొని ఉన్నాడే మన ఇంట్లో, ఎన్ని రోజులు పడుకున్నాడు ఇక్కడ? అంతకుముందు ఒక్కరోజైనా ఉన్నాడా సొంత మేనమామ ఇంట్లో? తనకు ఉద్యోగం లేకనా ఏం లేదని నీకోసం ఉన్నాడనుకుంటున్నావు? అంతెందుకు, ఇప్పుడు కూడా నువ్వు తన కాలర్ పట్టుకొని లాక్కెళ్ళావు. తను రావాలి అని నీ వెనక వచ్చాడు. నువ్వన్నీ మాట్లాడినా ఒక్కటైనా మాట్లాడా? హా, ఇదెందుకు? నీకు కన్నా మీద ఉన్నదొక్కటే ప్రేమ కదా, మరి మిగతా అందరూ నీ మీద చూపించేది పిచ్చి కదా. కన్నా నిన్ను ధ్రువ కోసం వదిలేశాడా? నీ మనసుకు తెలియదా నిజమేంటి అని? అసలు నువ్వు వేరే వాళ్ళను బావా అని పిలిస్తేనే ఆరుష్ తట్టుకోలేడు. అలాంటిది నిన్ను దూరం చేసుకున్నాడు అంటే ఎంత బాధపడి ఉంటాడు. కానీ అంత బాధలో కూడా వాడికి సంతోషమేంటో తెలుసా? నువ్వు బయటకు పొమ్మంటున్నావు చూడు, వాడే ధ్రువ. నీ లైఫ్ సేఫ్గా హ్యాపీగా ఉంటుంది ధ్రువతో అన్న నమ్మకంతోనే వాడి ఊరు వదిలి, వాడి సొంత ఇల్లు వదిలి వెళ్ళాడు. ఇక్కడే ఉంటే నువ్వు ఎక్కడ తన జ్ఞాపకాల్లో ఉండిపోతావో అని. ఇప్పటికీ సంవత్సరంన్నర అయ్యింది నీ ఏడుపు చూడబట్టి. ఇంకా చాలు, ఎంత ఏడుస్తావో ఈరోజు మొత్తం ఏడువు. కానీ రేపటికి నువ్వు బయటికి రావాలి. కంపెనీ బాధ్యత తీసుకోవాలి. నీ చదువు కంప్లీట్ అవ్వాలి. కాదు అని పిచ్చి పిచ్చిగా చేస్తే మాత్రం నీకు కన్నాతో పాటు చాలామంది దూరం అవుతారు. ఇది నేను బెదిరించాలని అనటం లేదు, నిజంగానే చెప్తున్నాను అని కళ్ళు తుడుచుకుంటూ డోర్ దగ్గరగా ఉన్న ధ్రువ వైపు చూస్తూ, గొప్ప వాళ్ళ విలువ గొప్ప మనసున్న వాళ్ళకే తెలుస్తుంది బాబు. నీ విలువ తెలిసే స్టేజ్లో అది లేదు. అది మూర్ఖత్వంతో చేసే తప్పులు దయచేసి భరించు. కొంచెం ఓపిక పట్టు, దాన్ని దూరం చేయకు. తన తల్లిగా ఇంతకన్నా నిన్నేం అడగను అన్నారు పద్మగారు. అలా మాట్లాడకండి అత్తయ్య, సరయు లేకపోతే ఇంకెవరూ నా లైఫ్లో ఉండరు. తన బాధ పోయే వరకు, తన మనసు మారే వరకు నేను ఎదురు చూస్తూ చూడగలను. మీరు కూడా అంత హర్షగా ఉండకండి, తనకు టైం కావాలి అన్నాడు ధ్రువ. తన బుగ్గ మీద చిన్నగా తట్టి ఒకసారి లోపలికి చూసి వెళ్ళిపోయారు పద్మగారు. లోపల ఉన్న సరయు అలానే నుంచొనుంది. బయట మాట్లాడే మాటలు వినిపిస్తూ ఉన్నాయి. సుధీర్ గారు ఏడుస్తున్న సరయును దగ్గరికి తీసుకొని, నువ్వు బాధపడకు, అమ్మకు నీ మీద కోపం లేదు, బాధ మాత్రమే. నిజంగా మా అల్లరి సరయును బాగా మిస్ అవుతున్నా అని చెప్పి, కొంచెం సేపు పడుకోరా, స్ట్రెస్ తీసుకోకు, జరిగిన వాటిని మనం మార్చలేం, కొంచెం పడుకో, మైండ్ రిలాక్స్ అవుతుంది అని పడుకోబెట్టి తన తలకు మసాజ్ లాగా చేస్తూ ఉన్నారు అక్కడే కూర్చొని. సరయు పడుకునేదాకా ఉండి తలుపు అలానే పెట్టి బయటకొచ్చారు. అప్పటికి ధ్రువ అక్కడే నిలబడి సరయును చూస్తూ ఉన్నాడు. సుధీర్ గారు ధ్రువ భుజం చుట్టూ చేయి వేసి, పద నువ్వు లంచ్ చేయి, కొంచెం సేపు తను పడుకుంటుంది అన్నారు. నేను హాస్పిటల్లోనే తినేసి వచ్చాను మామయ్య, వర్క్ ఉంది, వెళ్ళిపోతాను అన్నాడు ధ్రువ. నువ్వు తిన్నావా లేదా అని నాకు తెలుసు, కానీ నువ్వురా అని చెప్పి తీసుకొని వెళ్ళి బలవంతంగా ఫుడ్ పెట్టారు పద్మగారిని కూడా తీసుకొని వచ్చి. మరోవైపు ఆరుష్ ల్యాప్టాప్ తీసుకొని ఆఫీస్ రూమ్కి వెళ్ళి, అయినా ఫుడ్ తినాల్సిందే అని ఎలా చెప్తుంది అసలు, ఇంకోసారి ఇలా చెయ్యొద్దని చెప్పాలి అనుకొని, ఇంతకీ సరయు ఏం చేస్తుందో ఎలా తెలుస్తుంది అనుకొని గౌతమి గారికి ఫోన్ చేశాడు. అయితే ఆరుష్ ఒకసారి సరయు దగ్గరికి వెళ్ళమన్నా ఎందుకో వెళ్ళలేకపోయారు గౌతమి గారు. ఇన్ని సంవత్సరాలుగా మేనకోడలుగా కాకుండా కోడలుగా చూసిన సరయును మళ్ళా మేనకోడలు మాత్రమే అనుకోవాలి అంటే ఆవిడకి చాలా బాధగా ఉంది. ఆవిడకి అసలు సరయును ఎలా ఫేస్ చేయాలి అని అర్థం కాలేదు. పద్మగారికి ఫోన్ చేస్తే పొద్దున సరయు ఏడ్చిన విషయం చెప్పి బాధపడ్డారు ఆవిడ. ఈలోపు గుడికి వెళ్తాను అని చెప్పిన రాజేశ్వరి గారి మాటకి, ఎందుకత్తయ్య ఏం చేశాడు మనకాయన, ఉన్న ఒక్కగానొక్క కొడుకుకు ఇలాంటి వ్యాధిచ్చాడనా, లేకపోతే కూతురు అనే సరయును అలా ఏడవమని చెప్పాడనా, ఎందుకు ఇంకా ఆ గుళ్ళు గోపురాలు తిరగటం అన్నారు గౌతమి గారు. గౌతమి అని గట్టిగా అని, దేవుడు మనకు ఇవ్వాల్సినవి అన్నీ సరిగ్గానే ఇస్తాడు, మన పాపకర్మలు మనం అనుభవించక తప్పదు, మనం తప్పులు చేసి దేవుడిని అనడమేంటి?
అయినా మన కన్నాకు ఇంత ఎర్లీగా ఆ వ్యాధి బయటపడడం వల్లనే కదా మనం అలర్ట్ అయ్యాము. ఇంకా తనకు పెళ్ళయింది, చక్కని కోడలొచ్చింది. సరయుకు కన్నాకు రాసి పెట్టలేదు. మన రాతలో లేని దానికోసం పాకులాడడం దండగా. నాకు నమ్మకం ఉంది, ఈరోజు ఎలా ఉన్నా రేపన్నది బాగుంటుంది అని. పిల్ల పాపలతో నా మనవడు మనవరాళ్ళు హ్యాపీగా ఉంటారు అని ఇంకెప్పుడు దేవుడిని నిందించకు అని చెప్పి వెళ్ళిపోయారు రాజేశ్వరి గారు. గౌతమి గారు చాలాసేపు అక్కడే కూర్చొని వాళ్ళ అత్తగారు అన్నట్లు వీళ్ళు హ్యాపీగా ఉంటే ఇంకేం కావాలి, కానీ అది అయ్యే పనేనా అని అనుకుంటూ ఉన్నారు. ఇంతలో ఆరుష్ నుండి వచ్చిన ఫోన్ చూశాక ఏం చెప్పాలా అనుకొని కన్నా తిన్నావా అన్నారు. హా అమ్మా, వెళ్ళారా మీరు సరయు దగ్గరికి, ఎలా ఉంది తను అన్నాడు ఆరుష్. ఆరుష్ వాయిస్లో వినిపిస్తున్న కన్సర్న్ విని నేను వెళ్ళలేదు కన్నా, చిన్న వర్క్ ఉంది అని పద్మతో మాట్లాడాను అని ఒక్క నిమిషం ఆగి తనకు టైం కావాలన్నారు గౌతమి గారు. ఆ మాటకు ఆరుష్ ఏమనకుండా మా ప్లీజ్ ఒకసారి వెళ్ళిరా అని మాత్రం చెప్పాడు. సరే అని పాప ఇంకా నయని గురించి అడుగుదామని అడగకుండా ఊరుకున్నారు గౌతమి గారు. ఇంకేం మాట్లాడాలో తెలియక ఇద్దరూ అలానే ఉన్నారు చాలాసేపు. ఇంకా సరే అని ఫోన్ కట్ చేసిన తర్వాత నేనైతే వెళ్ళలేను, సరయును ఫేస్ చేయలేను అనుకున్నారు గౌతమి గారు. ఆరుష్ కూడా సరయు అలా ఆలోచనతోనే ఉండిపోయాడు చాలాసేపు. ఇంతవరకు తినకపోవడం, అదే కాక బాగా స్ట్రెస్ అవ్వడంతో హెడేక్గా అనిపించింది. అలా వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు. ఈలోపు డోర్ నాక్ సౌండ్ వినిపించింది. కళ్ళు తెరవాలనిపించక అలానే ఉన్నాడు. మళ్ళీ ఇంకొక 2 నిమిషాలకి మళ్ళీ సౌండ్ వినిపించింది. ఈసారి డోర్ కొట్టినట్లు కాకుండా డోర్ మీద మ్యూజిక్ చేస్తున్నట్లు కొడుతున్నారు. కళ్ళు మూసుకున్న ఆరుష్కి నవ్వొచ్చి ఏ సరయు వర్క్లో ఉన్నా డిస్టర్బ్ చేయకు అన్నాడు. ఇంతలో గట్టిగా నవ్వు వినిపించడంతో కళ్ళు తెరిచి డోర్కు ఆనుకుని ఉన్న లాస్యను, ఆ వెనుక ఉన్న నయనిని చూసి తను ఇంతకుముందు ఏమన్నదో గుర్తు తెచ్చుకొని అబ్బా అనుకొని నయని వంక చూశాడు. ఆరుష్కి తెలుసు తనకు సరయుకు ఉన్న రిలేషన్ నయనికి తెలుసు అని. అయినా తనేమైనా అనుకుందా అని గిల్ట్గా అనిపించింది. ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా తను ఇప్పుడు భార్య, తన ముందు ఇలా తను వేరే వాళ్ళ గురించి మాట్లాడడం కరెక్ట్ కాదేమో అనిపించింది ఆరుష్కి. ఇంతలో నయని ముందు నుంచి చేసింది గుర్తొచ్చి హా పర్లేదులే, అమ్మాయికి ఇంతకంటే రెస్పెక్ట్ ఇవ్వక్కర్లేదు అనుకున్నాడు. ఇక వాళ్ళ వైపు చూస్తూ ఎటో ఆలోచనలో ఉన్న ఆరుష్ వైపు చూస్తూ ఉన్నారు ఇద్దరు. లాస్య అతని ఫేస్లో మారుతున్న ఎక్స్ప్రెషన్స్ చూసి నవ్వుతూ హే ఫ్రెండ్ ఏం ఆలోచిస్తున్నావు అంది. నయని కూడా ఇందాక ఆరుష్ సరయు అనడం విన్నది. ఒక సెకండ్ మనసులో ఎక్కడో బాధగా అనిపించినా వెంటనే సర్దుకొని ఫేస్లో ఆ ఎక్స్ప్రెషన్ కనపడనివ్వకుండా ఉండి ఇక లాస్య మాటకి ఈ లోకంలోకి వచ్చి ఏం లేదు అని కమ్ అన్నాడు ఆరుష్. నువ్వు తిన్నావా ఫ్రెండ్? అమ్మ ఏదో ఇంపార్టెంట్ వర్క్ మీద వెళ్ళిందంట, మనకు తెలియక వెయిట్ చేశాం, ఇంకా అలా వద్దు అంది లాస్య అక్కడ టేబుల్ మీద ఎక్కి కూర్చొని. లాస్య ఆ ల్యాప్టాప్ని పక్కకు అని కూర్చునేసరికి నయని కంగారుగా, హే లాస్య సరిగ్గా కూర్చో, అవన్నీ అక్కడ ఏంటిది అంది నయని. ఆ మాటకు లాస్య బుంగమూతి పెడితే తన పక్కన ఉన్న ల్యాప్టాప్ని క్లోజ్ చేసి పక్కకు పెట్టేసి, హా ఇప్పుడు కూర్చో అని చెప్పి, నేను తిన్నాను, నువ్వు తిన్నావా అన్నాడు ఆరుష్. హా నేను తినేశాను, నీకోసం టీ అండ్ స్నాక్స్ తీసుకొచ్చాం అంది లాస్య. తన డైట్ చార్ట్ డిఫరెంట్గా ఉంటుందని అది వీళ్ళకు తెలియక నార్మల్గా తీసుకొచ్చారు అని. లేదు, నా ఫుడ్ వేరే అంకుల్ తీసుకొస్తారు, నువ్వు స్నాక్స్ తిని రెడీ అయిపో, మనం వాక్కి వెళ్దాం అన్నాడు ఆరుష్. ఆ మాట విన్న నయని, లేదు ఇది మీకోసమే, మీ న్యూట్రిషన్కి కన్సల్ట్ అయ్యి నేను ప్రిపేర్ చేశాను, ప్లీజ్ తీసుకోండి అని చెప్పి అక్కడ పెట్టేసి బయటకు వచ్చేసింది నయని. ఆరుష్ నయని వైపు అలాగే చూస్తూ, ఈ అమ్మాయి ఎందుకు ఎప్పుడు చూడు నన్ను కమాండ్ చేస్తుంది, తినాల్సిందే అన్నట్లు బిహేవ్ చేస్తుంది అనుకుంటూ ఉంటే లాస్య ప్లేట్ ఓపెన్ చేస్తే దానిలో సలాడ్స్, ఎగ్స్ ఇంకా బ్రౌన్ బ్రెడ్ శాండ్విచ్ ఉంది. అది చూసి లాస్య వావ్ సలాడ్ అని స్పూన్ తీసి ఆరుష్ నోట్లో పెట్టింది. చాలా కాలం తర్వాత కొంచెం పెప్పర్ అండ్ సాల్ట్ తగలగానే ఎలానో అనిపించింది ఆరుష్కి. ముందు వద్దు అనుకున్నాడు, కానీ కామ్గా మొత్తం తినేశాడు. ఈలోపు టీ వచ్చింది లోపలికి. ఈసారి ఏం మాట్లాడకుండా తాగాడు. తన స్టమక్ ఫుల్ అయిన ఫీలింగ్ వచ్చింది ఆరుష్కి. ఈలోపు లాస్య కూడా ఫ్రెష్ అయి వచ్చి అమ్మను కూడా తీసుకెళ్దామంది. అతనికి ఇష్టం లేదు నయని రావడం. అతను అలవాటు లేని వాళ్ళతో క్లోజ్గా ఉండడు, ఉండలేడు. అందుకే నయనితో తనకు అసలు కంఫర్ట్ లేదు. కానీ తన వైపు చూస్తూ ఉన్న లాస్యను చూసి ఓకే అనుకున్నాడు. ఇద్దరు ముందు నడుస్తూ ఉంటే నయని వెనుక నడుస్తుంది. పొద్దున ఒక పార్క్ చూశాడు దగ్గరలో, అక్కడికి తీసుకువెళ్ళాడు. అక్కడ చాలామంది ఆడుతూ ఉంటే వాళ్ళతో పాటు జాయిన్ అయ్యింది లాస్య. ఆరుష్ కూడా దగ్గరగా ఉండి చూస్తూ ఉన్నాడు. ఆరుష్ లాస్యను ఇంత కేర్గా చూసుకోవడం చూసి ఒక్క నిమిషం మోహన్ గుర్తొచ్చాడు నయనికి. అది మోహన్ కల, చాలాసార్లు చెప్పేవాడు. కొన్ని సంవత్సరాల తర్వాత ఒక సాయంత్రం ఇలాగే ఒక పార్క్లో లాస్య ఆడుతూ ఉంటే నువ్వు నేను దూరంగా కూర్చొని తనని చూస్తూ ఎంజాయ్ చేయాలి అని. అలా అనుకోగానే వచ్చిన కన్నీళ్లు తుడుచుకొని miss you Mohan, miss you అమ్మ అప్ప అనుకుంది వచ్చే కన్నీళ్లు తుడుచుకొని. చీకటి పడే టైంకు తన దగ్గరకు వచ్చిన లాస్య ఆరుష్ని చూసి తన పక్కన ఉన్న బ్యాగ్ నుండి ఇద్దరికి జాకెట్స్ తీసిచ్చింది నయని. ఇందాక వచ్చినప్పుడు అంత చలి లేదు, కానీ ఇక్కడ తొందరగా చీకటిగా అయిపోయి నిజంగానే చలి పెడుతూ ఉంది. వాళ్ళ కోసం నయని ఆలోచించి తేవడం విచిత్రంగా చూసి అవి తీసుకుని thanks చెప్పాడు ఆరుష్. దారిలో కూడా లాస్య ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంది. రోడ్ మీద కనిపించిన వాళ్ళు, పక్కింటి వాళ్ళు చిన్నగా నవ్వుతూ విష్ చేస్తున్నారు.
వాళ్లకు వీళ్ళు అందమైన చిన్న కుటుంబంలాగా అనిపించారు. భార్య భర్త ఇంకా వాళ్ళ కూతురులాగా. ఇంటికి వెళ్ళాక వీళ్ళు ఫ్రెష్ అయి వచ్చేలోపు నయని ఫుడ్ ప్రిపేర్ చేసి పెట్టింది. ఈసారి అది తన కోసమే అని తెలుసు కాబట్టి మాట్లాడకుండా తిన్నాడు. రోటీ పెట్టింది, కానీ అది ఏ రోటీనో అర్థం కాలేదు. కానీ టేస్ట్ చాలా బాగుంది. నయనిని కూడా తినమని చెప్పాలి అనిపించినా ఏం చెప్పలేదు ఆరుష్. ఇక తినేసి వెళ్తూ ఒక్క నిమిషం ఆగి thanks అని చెప్పాడు. ఏదో చెప్పాలి అనుకుని నయని ఆగిపోతే, హే అయినా అమ్మకి thanks ఎందుకు, మనమంతా ఫ్రెండ్స్ కదా, రోజు కలిసే ఉంటాం కదా, మనం ఇంకా రోజు thanks ఇలా సారీ చెప్తే ఎలా, అమ్మ చెప్పింది మనసులో మనకు అవన్నీ అక్కర్లేదు అని చెప్పింది లాస్య. లాస్య చెప్పిన దానికి నవ్వి ఒకసారి నయని వైపు చూసి తన రూమ్లోకి వెళ్ళిపోయాడు ఆరుష్. చాలా రోజుల తర్వాత ఫుల్గా తినడం ఇంకా పార్క్లో ఆడడంతో ఫిజికల్గా స్ట్రెయిన్ అయ్యి వెంటనే నిద్రపోయాడు ఆరుష్. పొద్దున మెలకువ వచ్చి టైం చూసి ఇలా పడుకున్నానేంటి అనుకొని కిందకొచ్చాడు. అలా టైం చూస్తూ ఉండగానే 2 వారాలు గడిచిపోయాయి. ఈ 2 వారాల్లో ఆరుష్ వాళ్ళ లైఫ్లో పెద్ద మార్పులేమీ జరగలేదు. రోజు ఇంట్లో వాళ్ళతో మాట్లాడడం, వర్క్ చేయటం, లాస్యతో మార్నింగ్ ఇంట్లో ఆడటం, కలిసి లంచ్ డిన్నర్ చేయటం, ఇవన్నీ ఈవినింగ్ పార్క్కి వెళ్ళడం, అప్పుడప్పుడు లాస్యతో బయటకు వెళ్ళడం, ఇలా గడుస్తూ ఉంది. ఆరుష్ నయనితో అంతకు ముందులాగా కోపంగా లేడు. అలా అని ఇద్దరూ మాట్లాడుకునే అంత కూడా ఏం లేదు. నయని చెప్పాలి అనుకునే విషయం ఏదైనా ఉంటే లాస్యతోనే చెప్పిస్తుంది. సరయు ఆలోచన నుంచి తను బయటకు రావడానికి, తన వర్క్ స్ట్రెస్ మొత్తం అన్నిటికీ తన స్ట్రెస్ బూస్టర్ ఇప్పుడు లాస్యనే. ఆరుష్ ఇంకా లాస్య ఎంత క్లోజ్ అయిపోయారు అంటే చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అయిపోయారు. ఆరుష్ ఫుడ్ గురించి నయని కన్సల్ట్ చేయటం అవన్నీ రమేష్ గారికి తెలిసి ఆ పక్క రోజు ఇంట్లో ఆ విషయాలన్నీ చెప్పారు. ఆరుష్ ఇబ్బంది పడుతుంటే ఏం చేయలేకపోయాము, పోనీలే తన గురించి పట్టించుకునే అంటే సంతోషమే కదా అనుకున్నారు గౌతమి గారు కూడా. రోజు వీడియో కాల్లో మాట్లాడుతూ ఉండే ఆరుష్ ఇంకా లాస్య మొహం చూసి, తన ఫేస్లో హ్యాపీనెస్ చూసి, అదే కాకుండా కొంచెం ఫుడ్ తింటున్నాడు అనిపిస్తూ ఉంటే పోనీలే అనుకున్నారు. ఇక ఆరుష్ వెనుక సెక్యూరిటీ కూడా ఎప్పటికప్పుడు రెడీగా ఉంటున్నారు. ఆరుష్ ఫేస్లో కనిపిస్తున్న ఆ కాస్త సంతోషం చూసి ఇప్పుడు తాము వెళ్ళడం కన్నా ఇక్కడే ఉండటం మంచిది అనుకుని వెళ్ళలేదు రాజేశ్వరి వాళ్ళు. మరోవైపు ఈ 2 వారాల్లో సరయు కొంచెం సెట్ అయ్యింది. పద్మగారు బెదిరింపులు కానీ, వాళ్ళ నాన్న బుజ్జగింపు కానీ, లేకపోతే ఆ కంపెనీ మీద ప్రేమ కానీ, ఆరుష్ అన్న మాటలే కానీ, కారణం ఏదైతేనేమి ఆఫీస్కి అయితే వెళ్ళింది. తను ఛార్జ్ తీసుకున్న విషయం తెలిసి ఆరుష్ హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఆఫీస్ సీసీ కెమెరా ఆన్ చేసి సరయును చూశాడు. ఫేస్లో నవ్వు లేకుండా సీరియస్గా డల్గా ఉన్న సరయు ఫేస్ చూసి బాధగా అనిపించినా నీకు ఇదే మంచిది సరయు అనుకున్నాడు. అయితే సరయు ధ్రువతో మాత్రం అసలు మాట్లాడడం లేదు. కాకపోతే ఇంటికొస్తే ఏమనటం లేదు. తనతో పాటు తన కోపాన్ని అలకని అన్నిటినీ భరించడానికి సిద్ధపడిన ధ్రువ సరయు మాట్లాడకపోయినా ఇంటికి రావడం ఇంకా తనను కదిలించడం మాత్రం మానటం లేదు. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరిగిందో తర్వాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.